హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి చూపిడే కర్రీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఒక recipe చూపిస్తానండి మీకు. వంకాయ వెల్లుల్లి కారం చాలా బాగుంటుందండి. వెజ్లో నాన్ వెజ్ కూడా పనికిరాదండి, అంత బాగుంటుంది వంకాయ వెల్లుల్లి కారం. ఎవరైనా ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. వాటికి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో వీడియోలో చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ట్రై చేయకుండా కంపల్సరీగా ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ కాంబినేషన్ అండి వంకాయ వెల్లుల్లి కారము, చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడు వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాము. వంకాయలు అండి, వంకాయలు లేతగా ఉండేటట్టుగా తీసుకోవాలండి. మాకు ఇక్కడ ఈ వంకాయలే దొరుకుతాయి ఎక్కువ. మేము వండుకునేది కూడా అందరూ ఆల్మోస్ట్ ఇవేనండి. వాటికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి, వెల్లుల్లి, దాంట్లోకి కారం, ఉప్పు, అంతేనండి. సింపుల్, ఎక్కువ ఐటమ్స్ కూడా దీనికి ఏం అవసరం లేదు. ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ, కారం, కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. అంతేనండి, దాంట్లో మసాలా అంతేను. ఉల్లిపాయ వేయడం వల్ల కొంచెం వంకాయ మెత్తగా సాఫ్ట్గా మనకి అన్నంలో కలుపుకునేదానికి బాగుంటుందండి. ఉల్లిపాయ వేసుకోకుండా చేసుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే అలాగ గుజ్జు గుజ్జుగా వచ్చి వంకాయ మనం కలుపుకునేదానికి బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం వాటర్లో ఉప్పు వేసుకొని ఆ వంకాయల్ని 4 పక్షాలుగా కోసుకోవాలండి. కొంచెం పెద్దవిగా ఉంటే 6గా కూడా చేసుకోవచ్చు. దాంట్లో పురుగులు ఉంటాయండి, కంపల్సరీగా జాగ్రత్తగా చూసుకొని కోసుకొని ఇట్లా వేసుకోండి. ఇలా వేసుకున్న వాటికి ఆ మసాలాని దాంట్లోకి పెట్టేసుకోవాలండి. బాగా ఉప్పు వేయడం వల్ల వంకాయ కర్నే కదండి, కంపల్సరీగా ఉప్పు వేసుకోవాలి, అలాగే వేసుకోకూడదు, చేదు వచ్చేస్తుంది వంకాయ. ఇప్పుడు దాంట్లో ఇలాగా మసాలా పెట్టేసుకోవాలండి. కొంచెం కొంచెంగా లైట్గా పెట్టుకోవాలి. సగం పెట్టుకోవాలండి, సగం పక్కన పెట్టుకోవాలి. ఆ సగం లాస్ట్ తర్వాత మనం వంకాయలు ఫ్రై అయ్యేటప్పుడు వేసుకోవాలి, గ్రేవీగా వస్తుంది కొంచెం. అంత కొంచెం కొంచెం పెట్టేసినాక ఇదండి సగం మిగిలించుకున్నాను. మొత్తం పెట్టేసుకున్నాక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఆవాలు, కరివేపాకు వేసుకున్నానండి. మీకు ఇష్టం పోపు దినుసులు కావాలంటే వేసుకోవచ్చు. నేను ఉత్త ఆవాలు కరివేపాకు వేసుకున్నానండి. వేసుకున్నాక వాటిలో నూనెలో ఈ వంకాయలు వేసేసుకోవాలి. ఈ వంకాయలు తోటలో వంకాయలు అండి, లేతగా చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అండి. తోటల్లో అమ్ముతున్నారండి. మేము వేరే పని మీద వెళ్ళేసి వస్తుంటే అక్కడ అమ్ముతుంటే తీసుకున్నాము. చాలా బాగా అనిపించాయండి, ఫ్రెష్గా అప్పుడే కోసుకొచ్చి అమ్ముతున్నారు. అందుకనండి వెల్లుల్లి కారం వేసి చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఈ నూనెలో వేసినాక కొంచెం ఫ్రై అవ్వాలండి, నూనెలోనే ఫ్రై చేసుకోవాలి, నీళ్ళు వేయకూడదు దీంట్లో. సన్న సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టుకొని సన్న సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి, వాటర్ మటుకు వేసుకోకూడదు.
ఆ నూనెలో ఫ్రై అవ్వడం వల్ల చాలా టేస్ట్ అనేది వస్తుందండి. దాంట్లోకి కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక మూత పెట్టేసుకొని కొంచెం మగ్గనిచ్చాలి. ఇదండి చూడు, అప్పుడే అండి చూడండి ఆవిరికే కొంచెం మెత్తబడిపోయినాయి. లేత వంకాయలు అండి తోటలో అయ్యి చాలా బాగున్నాయి. అలాగే మగ్గించినాక ఆ మిగతా మిశ్రమం కూడా వేసుకోవాలండి. చూడండి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. చూడండి మెత్తగా అయిపోయింది వంకాయ. 10 నిమిషాలు అయిపోయిందండి కర్రీ కూడా. ఇప్పుడు ఆ మసాలా వేసుకుంటున్నాను. ఆ మసాలా వేసుకున్నాక కొంచెం ఒక 5 నిమిషాలు ఆ నూనెలో ఫ్రై అయినాక మన స్టవ్ ఆపేసుకోవడమేనండి. నా కాడ కొత్తిమీర అవి లేవు, వేసుకోలేదు. మీ కాడ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. అదంతా మళ్ళీ ఇంకొంచెం నూనెలో ఫ్రై అయినాక మనం స్టవ్ ఆపేసుకోవడమే. చూడండి ఎలా వచ్చిందో వంకాయ, చాలా బాగుంది కదండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. ఎలా మెత్తగా ఉడికిపోయింది చూడండి. అలా అంటే పట్టుకుంటే తునిగిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి. దీన్ని ట్రై చేయకుండా ఉంటే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. నేను చెప్పిన విధంగా చూపించిన ఐటమ్స్ వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కూడా పనికిరాదండి, చికెన్ ఫిష్ కూడా పనికిరాదు. ఇలా వేడి వేడి అన్నం వేసుకొని వడ్డించుకొని తింటే సూపర్ అంటే సూపర్ అంటే సూపరు. చూడండి రైస్ వేడివేడిగా వండుకున్నాను. వంకాయ వేసుకొని తింటుంటే అబ్బా ఆహా ఓహో అనిపించిందండి. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా బాగా కుదిరిందండి కర్రీ కూడా. ఆ ఉల్లిపాయ వేయడం వల్ల మనకి అన్నం కొంచెం కలిసొద్దండి, కూరలాగా అనిపిస్తుంది. ఉల్లిపాయ వేయకుండా ఉంటే పొడి పొడిగా వస్తుందండి, అది కూడా బాగానే ఉంటుంది. చూడండి టేస్ట్ చేస్తున్నాను, చాలా అంటే చాలా బాగుందండి. నోటికి ఎంత రుచిగా అనిపించిందంటే అంత రుచిగా అనిపించింది. నిజం చెప్తున్నానండి, ఒక్కసారి ట్రై చేయండి. అంతే అండి. మా ఈ వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.